Welcome to APTODAY NEWS. Alluri జిల్లా చింతపల్లి దొంగల భయంతో ఒక వ్యక్తిని పట్టుకొని అన్నవరం పోలీసులకు అప్పగించిన లోతుగెడ్డ దగ్గర చేరువీధి గ్రామస్తులు. ఈ మధ్య కాలంలో చిన్నపిల్లలను ఎత్తుకు వెళ్లిపోయే దొంగలు తిరుగుతున్నారని వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ కావడంతో కొత్త వారు ఎవరు కనిపించినా వారిని పట్టుకుని వారిపై దాడి చేసి వారిని పట్టుకుంటున్నారు. దీంతో మన్యంలో గిరిజనులు భయభ్రాంతులకు గురవుతున్నారు.
స్టేషన్లో అప్పచెప్పినా వదిలేస్తారు.
మనిషి వస్తే మాత్రం చంపేస్తామని చెప్పాలి.
చెప్పినా ఏం చెప్పినా వదిలేస్తారు.
ఏది చెప్పినా వీడు చెప్పట్లేదు.
మా దగ్గర.
नंबर बताओ, नंबर बताओ भैया, मैं फोन कर दिया, तुम्हारा आदमी इधर है।
कोई नहीं के काम पागल के जैसे।
कौन से भैया? सुनो, तुम्हारा फैमिली कांटेक्ट नंबर भी नहीं है तुम्हारे पास।
ए बे, ए, चोरी आदमी है।
ये पक्का चोरी आदमी तुम।
पूरा जर में
तुम्हारे माँ है, बापा है, चिल्ड्रन हो, वो सिस्टर को मालूम है, तुम्हारा सिस्टर है। हाँ? तुम्हारा ब्रदर है तुमको।
వాడి మాట
कौन सा आदमी नहीं? हाँ?
పోలీస్ వాడికి
तुम्हारा आदमी।